కాప్రా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని MRO ఆఫీస్ కి కూతవేటు దూరంలోని జమ్మిగడ్డలో ప్రధాన రహదారిని ఆనుకుని పట్టపగలే యథేచ్ఛగా అక్రమ షెడ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరించడం పట్ల పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలపై తగు చర్యలు తీసుకోవాలి అని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కాప్రా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని MRO ఆఫీస్ కి కూతవేటు దూరంలోని జమ్మిగడ్డలో ప్రధాన రహదారిని ఆనుకుని పట్టపగలే యథేచ్ఛగా అక్రమ షెడ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరించడం పట్ల పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలపై తగు చర్యలు తీసుకోవాలి అని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.